హాయ్ అండి. పప్పు నానబెట్టే పని లేకుండా, మిక్సీ పట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోగలిగే వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనము చూసుకుందాం మన వీడియోలో. సమయము తక్కువగా ఉన్నప్పుడు ఉదయాన్నే ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా ఈ వడలను ప్రిపేర్ చేసి మన ఇంట్లో ఉన్న వాళ్ళకి మనము ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి దీనికోసము ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని ఇందులోనికి 2 కప్పుల వరకు మీడియం అటుకులను తీసుకుంటున్నాను నేను. 2 కప్పుల అటుకులతో మనము 23, 24 వడాల వరకు కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీనిలో నీళ్లను వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా ఈ అటుకులను కడిగేసుకోవాలండి. ఇలా కడిగిన ఈ అటుకులలోని నీళ్ళన్నింటినీ కూడా వంపేసుకొని ఇప్పుడు ఇందులోనికి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు నీళ్లను ఇందులోనికి వేసుకొని మనము దీన్ని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. మరి దీన్ని మనం పక్కన పెట్టేసుకొని దీంట్లో కావాల్సినవి పదార్థాలను మనము చూసుకుందామండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును తీసుకోవాలి. తర్వాత మనము ఇందులోనికి ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనికి 2-3 పచ్చిమిరపకాయలను కూడా తీసుకొని చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అలాగే ఇందులోనికి 1.5 కప్పు వరకు పుల్లటి పెరుగును తీసుకోవాలి. మరి ఈ రెసిపీ కోసము పుల్లటి పెరుగు వాడినట్టయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని మనము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నానిన అటుకులను మనము తీసుకొని చేతితో మనము ప్రెస్ చేసుకుంటూ ఒకసారి కలిపేసుకోవాలండి. ఒకసారి మెత్తగా ఈ విధంగా అటుకులను కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా ఇందులోనికి వేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా మనము వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసిపోయే విధంగా ఒకసారి చేతితో మిక్స్ చేసుకోవాలండి. వాటర్ మాత్రము ఏమి వేయొద్దు, అటుకులలో ఉన్న తడితోనే కలిపేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా మనము ఇందులోనికి వేసేసుకోవాలండి. అలాగే మనము 1.5 కప్పు వరకు పెరుగు తీసుకోవాలనుకున్నాం కదా, ఈ పెరుగు ఒకేసారి వేసి కలపకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చేతితో ప్రెస్ చేసుకుంటూ ఇదంతా కూడా కలిపేసుకోవాలండి. ఇలా 1.5 కప్పు పెరుగు మొత్తం కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. నీళ్లు మాత్రము అస్సలు వేయొద్దండి. మనం తీసుకున్న 2 కప్పుల అటుకులకి కప్పున్నర పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం తక్కువగా అయినట్టు అనిపిస్తే కొంచెము పెరుగే వేసుకొని కలిపేసుకోండి. నీళ్లు మాత్రము అస్సలు వేయొద్దు. నీళ్ళు వేస్తే వడాలంతా టేస్ట్గా ఉండవు. ఇలా మనము ఈ అటుకులన్నిటినీ కూడా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే ఉప్పు తక్కువైతే కనుక కొంచెము వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనికే మనము ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మనము బియ్యం పిండిని వేసుకొని కలిపేసుకోవాలండి. బియ్యం పిండిని వేసుకోవడం వల్ల వడాలు అనేటివి చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి క్రిస్పీగా ఉండడం కోసం మనము అరకప్పు బియ్యం పిండి అయితే కరెక్ట్గా ఇందులోనికి సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చేత్తో మనము కొంచెం ముద్దని ఇందులో నుంచి తీసుకొని ఈ విధంగా వడలాగా మనం చేసినట్టయితే చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. క్రిస్పీ అండ్ టేస్టీ వడాల కోసము మన బ్యాటర్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు నేను ఒక 2-3 చేసి చూపిస్తాను చూడండి. కొంచెము మనము ఇందులో నుంచి ఒక ముద్దను తీసుకుని చేతుకు కొంచెము తడంటించుకొని మనము వేలుతో ప్రెస్ చేసుకున్నట్టయితే ఈ వడాలు అనేటివి రెడీ అయిపోతాయండి. మరి సైడ్స్కి క్రాక్స్ వస్తే మీరు చేతిని నీళ్ళతో తడిపేసుకొని క్రాక్స్ వచ్చిన దగ్గర వేలుతో కొంచెం ప్రెస్ చేసుకున్నట్టయితే క్రాక్స్ అనేటివి పోయి వడాలు అనేటివి చక్కగా వస్తాయండి.
మిగిలిన వడాలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. వంట రాని వారు కూడా ఈ వడాలను చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి.
ఇప్పుడు మనము ఆయిల్ను బాగా వేడి చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ను వేడి చేసుకొని మంటని మనము మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వడాలను ఇందులోనికి వేసుకుందామండి. మంటను ఎందుకు మనము మీడియం టు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి అని అంటే, హై ఫ్లేమ్లో మనము మంటను కనుక ఉంచినట్టయితే పైనంతా కూడా మరి ఎర్రబడిపోయి లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉండిపోతుందండి. ఇవి ఫ్రై అనేటివి చక్కగా కావు కాబట్టి మనము మీడియం టు లో ఫ్లేమ్లోనికి మంటను టర్న్ చేసుకొని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వీడియోలో చూపిస్తున్న రంగు వచ్చేంత వరకు మనము ఆయిల్లోనికి ఫ్రై చేసుకున్నట్టయితే క్రిస్పీ అండ్ టేస్టీ వడాలు రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా ఎంత ఈజీగా ఈ వడాలను మనము ప్రిపేర్ చేసుకోవచ్చో.
మిగిలిన వాటన్నిటిని కూడా ఇదే విధంగా ఆయిల్లోనికి ఫ్రై చేసుకున్నట్టయితే ఈజీ అండ్ టేస్టీ అటుకుల వడలు రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.